నాలుగు ఎకరాలకి నూట డెబ్బై ఐదు బస్తాలు పండించాను సార్. కాలువ వెడల్పు చేయడం వల్ల సార్ చంద్రబాబు నాయుడు సారు ముఖ్యమంత్రి అయినాక కాలువ చాలా వెడల్పు వేయడం వల్ల వాటర్ ఎక్కువ వస్తుంది. చాలా అవకాశాలతో మాకు పైప్ లైన్ చేసుకొని భారీగా పంట తీస్తున్నాం సార్.
ఉరవకొండ చుట్టుపక్కల రైతుల పరిస్థితి చూశాక ప్రభుత్వం ప్రత్యేక రాయితీతో బిందు తుంపర సేద్య పరికరాలు అందిస్తోందని అధికారులు చెబుతున్నారు.
ఉద్యాన శాఖ అధికారులు బాగా బోర్లు వనరులు ఉన్నాయని గుర్తించి డ్రిప్ ఇరిగేషన్ మెయిన్ తీసుకోండి, దానివల్ల చాలా లబ్ధి పొందుతారంటే ఈ మూడు నాలుగు వందల ఎకరాలు డ్రిప్ పెట్టడం జరిగింది. డ్రిప్ వల్ల మనకు ఆదాయం మెయిన్ ఏంటంటే వాటర్ సేవ్ చేసుకోవటం, కలుపు రాదు, పైరు బాగా నాణ్యత క్వాలిటీగా ఉంటుంది వచ్చే దిగుబడి. గతంలో దిగుబడికి ఇప్పుడు డ్రిప్ దిగుబడికి దరిదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా దిగుబడి రావటం జరుగుతుంది. ప్రకృతి అనుకూలించకపోయినా కూడా డ్రిప్ ఉన్నందువలన మనం ఈ రోజున పంటలు పండిస్తున్నాం. గతంలో ఇరవై పాతిక బస్తాలు పెట్టేవాళ్ళం ఒక ఎకరాకి వచ్చి, ఇప్పుడు మినిమం తక్కువగా ఒక కింటాన్నర నుంచి రెండు కింటాల లోపే ఎకరాకి వేసుకుంటే ఈజీగా. గతంలో మనం డ్రిప్పు లేని లేనప్పుడు మనిషి తప్పనిసరిగా దగ్గరుండి నీళ్లు కట్టాలి. ఇవాళ అవసరం లేదు. డ్రిప్ వచ్చినాక మనం ఎక్కడ పని చేసుకుంటా కూడా నీళ్లు కట్టుకోవచ్చు, సత్వలు ఎక్కించుకోవచ్చు. దిగుబడులు చాలా నాణ్యత, చాలా మెరుగైన దిగుబడి వస్తుంది. ఆ ఉద్యాన అధికారులు నెలకి మూడు విడతలు నాలుగు విడతలు మా గ్రామంలోకి వచ్చి మీటింగులు పెట్టడం, సలహాలు ఇవ్వటం. మా గ్రామంలో డ్రిప్ కావచ్చు, పందిర్లు కావచ్చు, ఇంత డెవలప్ అయిందంటే అదే ఉద్యాన శాఖకి మా ప్రభుత్వం వాళ్ళకి ఎప్పుడూ మా గ్రామం నుంచి రుణపడి ఉంటామని.
ఒక ఎకరానికి వచ్చే వాటరు ఈ డ్రిప్ పద్ధతి ద్వారా మూడు ఎకరాలకి అదనంగా, రెండు ఎకరాలకి అదనంగా వాటర్ వచ్చే వస్తున్నాయి. మాకు గవర్నమెంట్ తొంభై శాతం రాయితీతో డ్రిప్ అందరికీ సరఫరా చేసింది. మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క రైతు కూడా అందరూ కూడా డ్రిప్ తోటే, డ్రిప్ లేకుండా అసలు సేద్యం చేసే రైతు అన్నమాట ఉండడు.
పిచ్చికలగుడిపాడు గ్రామం. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మంచి ఆలోచనతోటి ఎస్సీ ఎస్టీలకు కూడా ఈ రాయితీ ఎక్కువగా ఎక్కువ పర్సెంట్ ఇవ్వటం వల్ల వేసుకోవటం జరుగుతుంది. ఇలా పందిళ్ళు ప్రోత్సహించి రాళ్ల పందిళ్ళు వేపించి ఇప్పుడు ఈ ఇలా వేపించటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మాకు లాభదాయకంగా రావటం జరుగుతుంది. అలాగే ఈ డ్రిప్ సిస్టమ్, ఈ పందిళ్ళు వేపించటం వల్ల మా మంత్రి గారైన లోకేశ్ గారిని ఒకసారి తీసుకొచ్చి మాకు ఇలా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. లోకేశ్ గారు మాకు ఇక్కడ ప్రోగ్రాం పెట్టి ఒక సభలాగా జరిపి ఇక్కడున్న వాతావరణాన్ని చూసి ఇంకా కొంత ఎంతో కొంత చేయాలా ఈ గ్రామానికనే మంచితనంతో వారు మా గ్రామానికి కొంత ఫండ్స్ ప్రత్యేకంగా స్పెషల్గా మా గ్రామానికి పిచ్చికలగుడిపాడు గ్రామానికి వాళ్ళు కేటాయించ కేటాయించడం జరిగింది. అలాగనే ఈ కూరగాయలని మేము మార్కెట్తో పంపించుకోవటానికి ఈ రోడ్డు వసతులు కూడా సరిగ్గా లేకపోతే మార్కెట్కి పోయేటువంటి వాహనాలకి ఈ తారు రోడ్లు కానీ ఒక దాదాపు ఒక ఐదారు కోట్ల రూపాయలకి శాంక్షన్ చేసి మాకు ఇలా రోడ్లు వేయటం జరిగింది. ఆయన ఎమ్మటే మాకు స్పందించి లోకేశ్ గారు మాకు ఇవన్నీ శాంక్షన్ చేయటం జరిగింది. రాష్ట్ర గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కానీ, మాకు లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ప్రోత్సహించి మా ఇలా సాయం చేయటం అనేది చాలా గర్వదగ్గ విషయం. ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.